బెంగళూరులో మరొకసారి ఒక మెడికల్ విద్యార్థిపై రేపుకు రేప్ చేయడం జరిగింది. అయితే ఆ విద్యార్థి ఏదైతే బెంగళూరులోని శోభాపూర్ లో చదువుకోవడం జరుగుతుంది. తను ఒడిశా నుంచి వచ్చి ఇక్కడ ఈ మెడికల్ కాలేజ్ చదువుకుంటున్నారు. అయితే నిన్న సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో తను తన స్నేహితుడితో కలిసి బయటికి తినడానికి వెళ్తున్న సమయంలో ఆ గోడ పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి తను పక్కకి లాక్కెళ్ళి తనపై అత్యాచారానికి అయితే పాల్పడటం జరిగింది. అయితే తను ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. తన తల్లిదండ్రులు కూడా తన కూతురు మెడికల్ మెడికల్ కాలేజ్ లో చదువుకుంటుంది, ఫ్యూచర్ లో డాక్టర్ గా తన వాళ్ళ దగ్గరికి తిరిగి వస్తుంది అని వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నామని, కానీ ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత వాళ్ళు ఎంతో బాధపడుతున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే కోల్కతాలో జరిగినటువంటి మెడికల్ స్టూడెంట్ తను ఆ గవర్నమెంట్ కాలేజ్ లో గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో హాస్పిటల్లో జరిగినటువంటి ఘటన మరవక ముందే మరొకసారి ఈ మెడికల్ కాలేజ్ లో ఇలాంటి ఘటనలు జరగడం అనేది అయితే మనం చూస్తున్నాం. ప్రతిసారి కూడా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, అటు మెడికల్ కాలేజీలలో కావచ్చు, ఇలాంటి ఘటనలు అయితే అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేయడం అనేది అయితే ప్రతిసారి మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రతిసారి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు చాలా మంది బయటకు వచ్చి కూడా మెడికల్ కాలేజీలో కావచ్చు, అటు హాస్పిటల్లో కావచ్చు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉంటారు. అయితే ఏదైతే కోల్కతా ఘటన ఉందో ఆ ఘటనలో కూడా తనకు ఆ ఆ కాలేజీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అటు హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా వచ్చి వ్యతిరేకంగా నినాదాలు చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఆ అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆ వ్యక్తి కూడా ఆ ఆ వ్యక్తికి నినాదాలు చేయడం వల్ల ఆ వ్యక్తికి కూడా శిక్ష అనేది ఖరారు చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఏవైతే ఘటనలు ఉన్నాయో డాక్టర్లు అవుతారని తన వాళ్ళ కూతుర్లని కాలేజ్ మెడికల్ కాలేజీకి పంపిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఘటనలు జరగడం వల్ల ఒక డాక్టర్ ఒక డాక్టర్ స్థితిలో మనం డాక్టర్ని ఫ్యూచర్లో డాక్టర్గా చూస్తామని పేరెంట్స్ కలలు కంటూ ఉంటారు. కానీ ఇలాంటి స్థితిలో తన కూతురు రేపుకు గురయ్యి హాస్పిటల్లో చికిత్స పొందడం అనేది తల్లిదండ్రులకు ఒక బాధగా మిగులుతుంది. దాని తర్వాత ఏదైతే ఇప్పటి వరకు తను హాస్పిటల్లో చికిత్స పొందుతుందో తను బాగానే ఉన్నట్టు కూడా డాక్టర్లు తెలపడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో తన మెడికల్ కాలేజ్ విద్యార్థులు కూడా అక్కడ ర్యాలీలు జరపడము, తనకు ఆ సంబంధించిన ఏదైతే ఘటన జరిగిందో దానికి సపోర్ట్ చేస్తున్నట్టు కూడా అతనికి శిక్ష పడాలంటూ కూడా వాళ్ళు నినాదాలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలా ఘటనలలో కూడా మెడికల్ కాలేజ్లో ఉన్న డాక్టర్స్ పైన కానీ అటు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ పైన కానీ ఇలాంటి ఘటనలు పునః పునరావృతం అవుతూనే ఉంటాయి. చాలా సార్లు జరిగినప్పటికీ కూడా వాళ్ళకి శిక్షలు పడినప్పటికీ కూడా ఒక డాక్టర్ ఫ్యూచర్ కి కావాల్సినటువంటి డాక్టర్ పై ఇలాంటి అఘాయిత్యాలు జరగడం పైన కూడా చాలా మంది అయితే దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలంటూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అటు ఎవరైతే ఆ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా డిమాండ్ చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ నరేందర్ తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.